ఇండిగో అన్న.
ఇండిగో కలర్ నాన్న. బ్లూ బ్లాక్ కలిసిన వంకాయ కలరే అంతే కదా? వంకాయ కలర్ ఇక్కడ ఉన్నట్టుగా ఊహించుకోండి. ఆయన సదాశివుడు. పితృదోషాలు చేస్తే అది క్లోజ్ అయిపోయి శరీరంలో బాడీలో ఏ నరాలు ఏ పాయింట్లకు శక్తి రాదు. పితృదేవుడు అనేది చాలా గొప్ప వ్యక్తి శివుడు. అందుకే శివుడికి పంచామృతాల చేత అభిషేకం చేసి అది తాగు అంటారు. అన్ని యాక్టివేట్ కావడానికి. పితృదోషం చేసి గ్రహచారం బాగలేదు, ఏ గ్రహం బాగలేదురా నీకు, నువ్వు పోయి శివుడికి అభిషేకం చేయిపో అని చెప్తారు. రుద్రాభిషేకం చేస్తే పూర్తిగా బాగా ఆ పంచామృతాలను తాగితే దోషం పోతుందని. అప్పుడు లావెండర్ కలర్ను ఊహించుకొని దీనికి కూడా ఓమే. నా వల్ల ఏ తల్లి తండ్రికి ఏ దోషం చేసినా, మేనత్త మేనమామలకు దోషం చేసినా, ఈ సూర్యుడికి దోషం చేసినా, ఏ పురుషుడికి నేనేమైనా దోషం చేసినా, నా కొడుకుకు, భర్తకు, మామకు, తండ్రికి, ఏ మగ పురుషుడికి నేను పాపం చేసినా sorry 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 sorry. నేను సంపూర్తిగా పురుష శక్తిని ఆహ్వానిస్తున్నాను. ఆ పురుషుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ పురుష శక్తికి సంపూర్ణ శరణాగతి కోరుకుంటున్నాను. నా వల్ల ఏ పురుషుడికైనా తప్పు జరిగినా, పాపం జరిగినా క్షమించండి, క్షమించండి, క్షమించండి. అనంత విశ్వమాని విశ్వంలోకి వెళ్ళి మనసారా ఆకాశాన్ని చూస్తూ విశ్వ చైతన్య శక్తి నాలో సంపూర్తిగా రా. స్త్రీ పురుష చైతన్య శక్తితో ఉన్న అటు అమ్మా నాన్నకు, పితృదేవతలకు, మాతృదేవతలకు ఎవరికైనా పొరపాటున ఒక మాటతో అమ్మా నాన్నను కూడా అనుంటాను నాకు తెలియక, ఏ ఆవేశంలోనో తెలిసి తెలియక తాతలనన్నాను, అమ్మమ్మలన్నాను, పెదనాన్నలనన్నాను. ఈ మాతృదోషము పితృదోషముపై సంపూర్ణ ఆరోగ్యవంతురాలను అవుతున్నాను, అదృష్టవంతురాలు, భాగ్యవంతాలో అన్ని చక్రాలు యాక్టివేట్ అవుతున్నాయి. ఈ జన్మ సార్థకత సంపాదించడానికి ఈ స్థూల శరీరం నాకు ముఖ్యంగా ఇచ్చావు అని ఈ ఆత్మలో ఉండే పాజిటివ్ ఎనర్జీ శరీరంలో ప్రతి అవయవము సక్రమంగా పనిచేస్తున్నాయి. ప్రతి కండరానికి, ప్రతి నరానికి, మీలో ఉండే ప్రతి రక్తానికి కృతజ్ఞతాభావము కలిగి ప్రేమను పంచుతూ ఒక ఏదైనా పొరపాటు చేస్తే శరీరంలో అణువణువుకి కృతజ్ఞత చెప్పండి, అణువణువుకి సారీ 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 చెప్పండి. విపరీతమైన అనంత విశ్వ చైతన్యాన్ని నాలోకి ఆహ్వానిస్తున్నాను. తల్లి తండ్రి దోషము పోయి నేను సంపూర్ణంగా విశ్వ చైతన్యమే నేను, నేనే విశ్వ చైతన్యము. అందుకే మనకు 8 గుర్తునిచ్చాడు. 8 గుర్తునిచ్చి 8 రంగా ఇలా అని కళ్ళు ఇట్లా అని ఇలా అని అంటారు, లేదంటే 8 ఇచ్చి 8 నడువు అంటారు. అంటే ఈ విశ్వం ఒక పెద్ద స్త్రీ పురుష చైతన్యంతో, స్త్రీ అంటే స్త్రీ పురుషుడు శివపార్వతుల శక్తితో కలిగి ఉంది. మన శరీరం కూడా స్త్రీ పురుష శక్తితో కలిగి ఉంది. మనం ఒక చిన్న సున్నా, ఆయన పెద్ద సున్నా.
లోపట బయట అంతా ఒక్కటే అనేది 8 యొక్క అంతరార్థము. 8 అంటే అనంతము అని ఒక గుర్తు. అంటే పెద్దవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్లో వైఫైకి ఒక గుర్తు, నెట్కి ఒక గుర్తు ఇచ్చినట్టు వాళ్ళు 8 గుర్తు మనకి ఇచ్చారు. ఇలా 8 ఇచ్చారు. అంటే నాలో ఉన్నది చైతన్య శక్తి, విశ్వంలో ఉండే అనంత చైతన్య శక్తికి ప్రణామాలు. ఆ అనంత విశ్వ చైతన్య శక్తిని నాలో స్వీకరిస్తున్నాను అని అనడం అనమాట. నాలో అనంత విశ్వ చైతన్యం ఉంది, విశ్వంలో అనంత చైతన్య శక్తి, వన్నెస్, ఏకత్వంతో ఉన్నాము. విశ్వము నేను వేరు కాదు, విశ్వంలో నేను, నాలో విశ్వము. నాలో శివపార్వతులు ఉన్నారు, బయట కూడా శివపార్వతులు ఉన్నారు. నా లోపల కూడా చైతన్య శక్తి ఉంది, బయట కూడా ఒకటే చైతన్య శక్తి ఉంది. ఇదే మెడిటేషన్. తెలిసి తెలియక ఈ పంచభూతాలతో డిటాచ్మెంట్గా ఉంటే ఇవాళ నుంచి భూమి, నీరు, సూర్యకిరణాలు, ఆకుపచ్చని చెట్లతో, ఈ ఆకాశంతో సంబంధం పూర్తిగా ఉంది. బయట ఉన్న పంచభూతాలు నాలో పంచభూతాలు యాక్టివేట్ చేస్తున్నాను. బయట ఉండే పంచభూతాల తత్వము నా శరీరానికి సంపూర్ణంగా స్వీకరించడానికి నేను రెడీగా ఉన్నాను. నా జన్మ సాఫల్యము, నా జన్మ ప్రణాళికను నేను తెలుసుకున్నాను. పెళ్లి చేసుకోవడము, పిల్లలు కనడము, ఆస్తులు కొనడము, ఇండ్లు కొనడము, పెళ్ళిళ్ళు చేయటము, అది నీవిచ్చిన ధర్మము, నీవే చేస్తావు. కానీ నా జన్మ ఎందుకు, నా జన్మ ప్రణాళిక ఎందుకు, నన్ను నేను తెలుసుకోవడం గురించి ఇవాళ లలితా పారాయణంలోను, విష్ణు లలితా పారాయణంలోను ఈ నాలో ఉండే నాడులు యాక్టివేట్ అయినాయి. విష్ణు సహస్రనామాల్లో విశ్వ చైతన్య శక్తి నాలోకి వచ్చింది. కానీ నా జన్మ ప్రణాళిక, నేను ఎందుకు పుట్టాను, నేనంటే ఏమిటో ఇవాళ నుంచి ఈ రంగోలీ నుంచి, ఈ రంగుల పండుగ నాటి నుంచి తెలుసుకుంటున్నాను. విశ్వంలో అన్ని రంగులను కళ్ళతో చూస్తున్నాను, చెవులతో వింటున్నాను, వాసనను గ్రహిస్తున్నాను, స్పర్శగా చూస్తున్నాను. అన్ని రంగుల పువ్వులను నేను ముట్టుకున్నాను, అన్ని రంగులను నా చేతితో, నా శరీరంలో ఉండే విబ్జిఆర్ కలర్స్, విశ్వంలో ఉండే కలర్లతో ఏకత్వాన్ని పొందుతున్నాను. నా జన్మ ప్రణాళిక అంటే ఏమిటి, నేనెందుకు పుట్టాను అనేది తెలుసుకోవడానికే ఈ పూజలు, వ్రతాలు, నోములు. నా జన్మ ప్రణాళిక నాకుంది. నేను ఏడవడానికి పుట్టలేదు, నేను బాధపడటానికి పుట్టలేదు, పక్కవాడిని ఈర్ష పడటానికి పుట్టలేదు, పక్కవాడికి నేను సంతోష పెట్టడానికి. నాలో సంతోషాన్ని పెంచుకోవాలంటే బయటి వాళ్ళకు సంతోషం ఇస్తున్నాను. నేను డబ్బు కావాలి అంటే బయటి వాళ్లకు నేను ఇస్తున్నాను. పెట్టి నేను జీవితంలో పుడతాను. నాకు నీవు ఇచ్చినదంతా విశ్వంలోకి సంపూర్తిగా ఆలోచన ద్వారా, మాట ద్వారా, శారీరకంగా సంపూర్తిగా శరణార్థిగా స్వచ్ఛతతో నాకు నేను వీళ్ళకి చేస్తున్నా నాకేం లాభము అని ఆలోచించకుండా స్వచ్ఛమైన మనసుతో, ప్రేమతో, కృతజ్ఞతతో చేస్తున్నాను. Thank you, thank you.